హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. EPF చందాదారులకు good news. దీపావళి కానుక దేశవ్యాప్తంగా కోట్లాది మందికి ప్రయోజనం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ దీపావళికి ముందు తన 80 మిలియన్ల మంది చందాదారులకు ఒక పెద్ద గిఫ్ట్ ఇవ్వనుంది. అందులో పెన్షన్ పెంపు, పిఎఫ్ డబ్బు ఉపసంహరణ, బీమా కవరేజ్ వంటి అనేక వివరాలను సంబంధించి ఉన్నాయి. Employees provident fund organisation EPFO త్వరలో కొత్త డిజిటల్ ప్లాట్ఫామ్తో ఈపీఎఫ్ఓ 3.0ని ప్రారంభించేందుకు వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు ఈపీఎఫ్కి సంబంధించిన ఓ ముఖ్యమైన సమావేశం అక్టోబర్ 10, 11 తేదీల్లో జరగనుంది. ఈపీఎఫ్కి సంబంధించిన ఈపీఎఫ్ఓ 3.0 విడుదల, ఏటీఎం లేదా యూపీఐ ద్వారా పిఎఫ్ డబ్బును ఉపసంహరించుకోవడం, పెన్షన్ పెంపు, బీమా కవరేజ్ వంటి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు క్లారిటీ రానుందని తెలుస్తోంది. విషయంలో దీపావళికి ముందు ఈపీఎఫ్ తీసుకునే ముఖ్యమైన నిర్ణయం దేశవ్యాప్తంగా కోట్లాది మంది పిఎఫ్ చందాదారులకు ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతాయి. డిజిటల్ యుగంలో ఉద్యోగులు పిఎఫ్ పెన్షన్ బీమాను నిర్వహించే ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఈపీఎఫ్ఓ త్వరలో 3.0 విడుదల తేదీపై ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇది ఈపీఎఫ్ చందాదారులకు పిఎఫ్ ఖాతా సంబంధిత సమాచారాన్ని, క్లెయిమ్ స్థితిని నిజ సమయంలో వీక్షించడానికి సహాయపడుతుంది. అక్టోబర్ 10, 11 తేదీల్లో బెంగళూరులో జరగనున్న ఈపీఎఫ్ఓ బోర్డు సమావేశంలో ఈపీఎస్ పథకం కింద కనీస పెన్షన్ మొత్తాన్ని పెంచడంపై ముఖ్యమైన చర్చ జరుగుతుంది. ఈ సమావేశంలో కనీస పెన్షన్ను ప్రస్తుతం 1000 నుంచి 1500 లేదా 2500కి పెంచవచ్చని అంచనా. ఇది లక్షలాది మంది పెన్షన్దారులకు ప్రత్యక్షంగా ప్రయోజనం చేకూరనుంది. ఈపీఎఫ్ఓ 3.0 ప్రారంభంతో ఈపీఎఫ్ చందాదారులకు ఇప్పుడు ఏటీఎం లేదా యూపీఐ ద్వారా తమ పీఎఫ్ డబ్బును నిమిషాల వ్యవధిలో ఉపసంహరించుకోవచ్చు. ఏటీఎంలతో ఈపీఎఫ్ డబ్బు పాక్షిక ఉదాహరణపై పరిమితిని త్వరలో ప్రకటించే అవకాశం ఉంది. లక్షలాది పీఎఫ్ చందాదారులకు ఇది శుభవార్త. ప్రస్తుతం ఈడీఎల్ఐ పథకం కింద ప్రతి ఈపీఎఫ్ సభ్యుడకు ఒక రూపాయి కూడా ఖర్చు చేయకుండా 7 లక్షల వరకు ఉచిత బీమా కవరేజీని పొందుతున్నారు. ఈపీఎఫ్ 3.0 అమలుతో ఈ బీమా కవర్ 10 లక్షలకు పెరగవచ్చునని చెబుతున్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.